అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకోవాలన్నా, నోములు వ్రతాలు మొదలైనవి చేసుకునేటప్పుడు కానీ, ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు కానీ ముందుగా మనకు గుర్తొచ్చేవి పూలు. పూలు లేకుండా చేసే పూజ అసంపూర్ణంగానే అనిపిస్తుంది. అసలు దేవుడికి పూలు ఎందుకు సమర్పించాలి? ఏ పూలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? దేవుడి పూజలో ఎలాంటి పూలు ఉపయోగించకూడదు? మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు దేవుడికి పూజ చేసిన తర్వాత ఒక్కొక్క రకమైన ప్రసాదాన్ని ఒక్కొక్క దేవుడికి నివేదిస్తూ ఉంటాము. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రసాదం అంటే ఇష్టంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రకమైన పూలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఈరోజు ఏ దేవుడికి ఏ పూలంటే ఇష్టమో ఇప్పుడు తెలుసుకుందాము. విఘ్నాలను తొలగించే వినాయకుడికి ఎరుపు, గులాబీ మొదలైన రంగు పుష్పాలంటే చాలా ఇష్టము. మందార, గన్నేరు మొదలైన పుష్పాలతో గనక పూజించినట్లయితే వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. పసుపు రంగు పూలంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. పసుపు రంగు పూలతో పూజించినట్లయితే సిరి సంపదలను ప్రసాదిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. పసుపు రంగు పూలతో పాటు మల్లె, మొల్ల, జాజి, సంపెంగ మొదలైన పూలు కూడా విష్ణువుకి చాలా ఇష్టమైనవి. నీలిరంగుకు చెడు శక్తులను తొలగించే శక్తి ఉంటుంది. అందువలన శనిదేవుడికి శంకు పుష్పాలను సమర్పించినట్లయితే శనిగ్రహ దోషాల నుంచి బయటపడవచ్చు. లక్ష్మీదేవి ఐశ్వర్యానికే దేవత. తామర పూలంటే ఆమెకు చాలా ఇష్టము. ఉత్సాహానికి ప్రతీకైన ఎరుపు రంగు పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందువలన శుక్రవారం రోజు లక్ష్మీదేవిని గులాబీ పూలతో గనక పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. చదువుల తల్లి అయిన సరస్వతీదేవికి తెల్లని పువ్వులంటే చాలా ఇష్టము. ఎరుపు రంగు ధైర్యానికి, సాహసానికి, ఉత్సాహానికి ప్రతీకగా ఉంటాయి. దుష్ట శిక్షణ చేసే కాళీమాతకు ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టము. పాపిట సింధూరం ధరించి తన సౌభాగ్యాన్ని కాపాడే రంగు అదేనని సీతాదేవి తెలియజేసింది. అందువల్ల హనుమంతుడు ఆ రంగును శ్రీరాముడికి ప్రతీకగా భావించాడని, ఆ వర్ణము ఆయనకు చాలా ఇష్టమని అందరూ నమ్ముతుంటారు. అందుకే సింధూర వర్ణ పూలతో శ్రీరాముడిని పూజించటం జరుగుతుంది. శ్రీకృష్ణుడికి పారిజాత పువ్వులంటే చాలా ఇష్టము. బృందావనంలో కదంబ వృక్షాల కింద చిన్నతనమంతా గడిపినందువలన ఆ స్వామికి బంతి పూలను తలపించే కదంబ పుష్పాలంటే చాలా ఎక్కువ ఇష్టము. పురాణ కథ ప్రకారము పరమశివుడు విషాన్ని తాగి స్పృహ కోల్పోయినప్పుడు ఉమ్మెత్త పువ్వు శివుడికి సపర్యలు చేసిందని చెప్తారు. అందువలన ఉమ్మెత్త పూలంటే శివుడికి చాలా ఇష్టము.
ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే అహంభావము, శత్రుత్వము లాంటి గుణాలన్నీ కూడా నశించిపోతాయి. చెడు శక్తులను తనలో నిల్ చెడు శక్తులను తనలో నిక్షిప్తం చేసుకొని సత్ఫలితాలనిచ్చే గరళకంఠుడికి నీలిరంగు పుష్పాలంటే ఇష్టము. మహేశ్వరుణ్ణి శంకు పుష్పము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త పూలతో గనక పూజించినట్లయితే సకల సంపదలు కలుగుతాయి. అయితే దేవుడికి పూజ చేసేటప్పుడు మొగలి పువ్వులు, బంతి పువ్వులు, కేతకి పుష్పాలు పూజకు పనికిరావు. ఈ పుష్పాలకు శాపం ఉన్నదని పురాణాల వలన తెలుస్తుంది. పూజకు పూజ చేసే పూలను యజమాని అనుమతి లేకుండా వేరే వాళ్ళ ఇళ్లలో కానీ తోటలలో కానీ కోయకూడదు. పూలు కోసేటప్పుడు కిందపడిన పూలను, వాసన చూసిన పూలను పూజకు వాడకూడదు. పూజకు ఉపయోగించే పూలను కడగకూడదు. ఎడమ చేత్తో కోసిన పువ్వులు, రెక్కలు విడదీసిన పువ్వులు, వాడిపోయిన పువ్వులు, పాడైపోయిన పువ్వులు, పొరపాటున ఒకసారి ధరించిన పుష్పాలను పూజకు ఉపయోగించకూడదు. పూర్తిగా వికసించకుండా మొగ్గలుగా ఉన్న పువ్వులతో దేవుడిని పూజిస్తే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఒక పారిజాత పుష్పాలను మాత్రము చెట్టు నుంచి కొయ్యకుండా నేల మీద పడిన తర్వాత మాత్రమే పూజించాలి. ఒక్క పారిజాత పువ్వులను మాత్రము చెట్టు మీద నుంచి కొయ్యకుండా కింద రాలిన తర్వాత సేకరించి పూజించాలి. పారిజాత చెట్టును శ్రీకృష్ణుడు స్వర్గం నుంచి తీసుకొచ్చాడని, ఈ దేవతా వృక్షం నుంచి పూలు కొయ్యకూడదని పెద్దలు చెప్తుంటారు. ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉన్నా ఇంతకు ముందెప్పుడూ తెలియని పూలను పూజకు ఉపయోగించకూడదు. ఇలాంటి పూలతో దేవుడిని పూజించిన ఎలాంటి ఫలితము ఉండదు. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత పుష్పయాగాన్ని నిర్వహించటం జరుగుతుంది. స్వామివారికి పాదాల నుంచి హృదయం వరకు అనేక రకాలైన పూలను శాస్త్రోక్తంగా సమర్పిస్తూ పూజ చేసే ప్రక్రియనే పుష్పయాగం అంటారు. ఏడుకొండల స్వామికి ప్రతి గురువారము సాయంకాలం పూజ చేసిన తర్వాత ఆపాదమస్తకము పూలదండలతో అలంకరించి పూలంగి సేవ చేస్తారు. కేరళ వాసులు ఓణం పండుగలో అనేక రకాల అనేక రంగుల పువ్వులను సేకరించి తివాచీలా అమరుస్తూ ఉంటారు. బ్రతుకమ్మ పండుగ చేసుకునేటప్పుడు పూల అమరిక అలంకరణలదే ప్రధాన పాత్ర వహిస్తుంది. సంక్రాంతి పండుగ సమయంలో ఇళ్ళు, వాకిళ్ళు, ద్వారబంద్రాలు ఎటు చూసినా పుష్పాలే శోభిస్తూ భక్తిని కలిగిస్తూ ఉంటాయి. అయ్యప్ప పడిపూజ, గౌరమ్మ సంబరాలు, వీరభద్రుని వేడుకలు, ఇలా ఏ పూజ చేసుకున్నా సరే పూలకే పెద్దపీట వేయటం జరుగుతుంది. దేవుడికి పువ్వులు సమర్పించటం అంటే హృదయాన్ని నివేదించటమే. భగవంతుడికి ఏమిచ్చినా తక్కువేనన్న అపారమైన భక్తితో పుష్పాలను అర్పించి కృతజ్ఞతను చాటుకోవటం జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.